Hi, hello, నమస్తే, welcome to Mahaa Max Sports. Hyderabad ace cricketer Tilak Varma నూట ఏడు నాటౌట్తో సూపర్ సెంచరీ సాధించడం, ఆఖరి ఓవర్లో ఉత్కంఠను తట్టుకొని అదరగొట్టిన అర్షదీప్ అద్భుత బౌలింగ్తో మూడో ట్వంటీ ట్వంటీలో టీమిండియా విక్టరీ కొట్టింది. తిలక్ వర్మ సూపర్ బ్యాటింగ్తో మూడో టీ ట్వంటీలో భారత్ రెండు వందల ఇరవై పరుగుల లక్ష్యాన్ని విధించగా, సౌత్ ఆఫ్రికా జట్టు ఏడు వికెట్లు నష్టపోయి రెండు వందల ఎనిమిది పరుగులు చేసి పరాజయం పాలైంది. దీంతో భారత్ పదకొండు పరుగులతో గెలిచి సిరీస్లో రెండు ఒకటి ఆధిక్యం అందుకుంది.
సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న టీ ట్వంటీ సిరీస్లో భాగంగా మూడో టీ ట్వంటీలో టీమిండియా విక్టరీ కొట్టింది. భారత జట్టులో తిలక్ వర్మ ఏడు సిక్సర్లు, ఎనిమిది ఫోర్లతో నూటేడు నాటౌట్గా నిలిచి కెరీర్లో తొలి సెంచరీ సాధించాడు. జట్టు కష్ట సమయంలో ఆదుకుని భారీ స్కోరు చేయడంలో కీలక పాత్ర పోషించాడు. తన బ్యాటింగ్ ప్రతిభకు సంపూర్ణ న్యాయం చేస్తూ చిరస్మరణీయ సెంచరీ సాధించాడు. టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన భారత్కు తొలి ఓవర్లోనే షాక్ తగిలింది. తొలి మ్యాచ్లో సెంచరీ చేసిన సంజు శాంసన్ వరుసగా రెండోసారి డకౌట్ అయ్యాడు. యాన్సెస్ బౌలింగ్లో పూర్తిగా తడబడుతున్న సంజు అతని బౌలింగ్లో రెండో బంతికే క్లీన్ బౌల్డ్ అయి నిరాశగా పెవిలియన్ చేరుకున్నాడు. ఇక్కడే అనుకోని ట్విస్ట్, కెప్టెన్ సూర్యకుమార్ తాను రాకుండా యువ బ్యాటర్ తిలక్ వర్మను వన్డౌన్లో దింపడం కలిసొచ్చింది. మరో ఓపెనర్ అభిషేక్ శర్మతో జట్టు కట్టిన తిలక్ వర్మ టీమిండియా ఇన్నింగ్స్ను గాడిలో పెట్టాడు. వీరిద్దరూ సఫారీల బౌలింగ్ను ఊచకోత కోశారు. సంజు అవుటైన ఆనందం సౌత్ ఆఫ్రికాకు మిగలనీయకుండా పవర్ ప్లేలో పోటీపడి సిక్స్లు, ఫోర్లు బాదారు. దీంతో ఎనిమిది పాయింట్ ఒక్క ఓవర్లోనే భారత్ వంద పరుగులు దాటింది. బ్యాటింగ్ ఆర్డర్లో ముందొచ్చిన తిలక్ వర్మ అవకాశాన్ని ఉపయోగించుకున్నాడు. వస్తూనే దక్షిణాఫ్రికా బ్యాటర్లపై దాడి మొదలెట్టాడు. అభిషేక్ రూపంలో అతడికి సరైన భాగస్వామి దొరకడంతో స్కోరు బోర్డు పరుగులు పెట్టింది. పవర్ ప్లే ముగిసేసరికి భారత్ డెబ్బై పరుగులకు ఒక వికెట్గా నిలిచింది. ఇరవై నాలుగు బంతుల్లో హాఫ్ సెంచరీ మార్కు అందుకుని జోరు మీదున్న అభిషేక్ మరో భారీ షాట్కు ప్రయత్నించి ఎనిమిది పాయింట్ నాలుగు ఓవర్ల వద్ద స్టంపౌట్గా వెనుదిరిగాడు. తరువాతి ఓవర్లోనే కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ కేవలం ఒక్క పరుగు మాత్రమే చేసి అవుట్గా వెనుదిరగడంతో టీమిండియా మళ్లీ కష్టాల్లో పడింది. ఎనిమిది ఓవర్లలో వికెట్ నష్టానికి తొంభై తొమ్మిది పరుగులతో ఉన్న టీమిండియా పద్నాలుగు ఓవర్లు ముగిసేసరికి నాలుగు వికెట్ల నష్టానికి నూట ముప్పై ఎనిమిది పరుగులతో నిలిచింది. ఒకవైపు వికెట్లు పడుతున్నా తిలక్ వర్మ ఆగలేదు. ముప్పై రెండు బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్న తిలక్ వర్మ అనంతరం హార్దిక్తో కలిసి సఫారీ బౌలింగ్పై విరుచుకుపడ్డాడు. పదిహేనవ ఓవర్లో కేశవ్ మహారాజ్ బౌలింగ్లో వరుసగా ఫోర్, సిక్స్, ఫోర్ కొట్టిన తిలక్ ఆ తరువాతి ఓవర్లో రెండు సిక్స్లు, ఫోర్ కొట్టాడు. ఈ క్రమంలో పంతొమ్మిదవ ఓవర్ ఐదో బంతికి తిలక్ ఫోర్ బాది టీ ట్వంటీలో తొలి సెంచరీ చేశాడు. వరుస వికెట్లతో ఇన్నింగ్స్ కుదుపునకు గురైన తరుణంలో కాస్త తగ్గిన తిలక్ వర్మ ఆఖర్లో టాప్ గేర్లోకి వెళ్లాడు. ముప్పై రెండు బంతుల్లో హాఫ్ సెంచరీ మార్క్ అందుకున్న తిలక్ మరో పంతొమ్మిది బంతుల్లోనే సెంచరీ పూర్తి చేశాడు. ఆఖర్లో డెబ్యూటెంట్ రమన్దీప్ సింగ్ కేమియో ఇన్నింగ్స్తో ఆకట్టుకున్నాడు. అంతర్జాతీయ కెరీర్లో ఎదుర్కొన్న తొలి బంతినే సిక్స్గా మలచడంతో పాటు పూర్తి ఆత్మవిశ్వాసంతో బ్యాటింగ్ చేయడం ఆకట్టుకుంది. ఆరు బంతుల్లో ఒక ఫోరు సిక్సర్తో రమన్దీప్ పదిహేను పరుగులు చేశాడు.
చివరి ఓవర్లో యాన్సన్ కట్టుదిట్టంగా బౌలింగ్ చేసి కేవలం నాలుగు పరుగులే ఇచ్చాడు. దీంతో తిలక్ మెరుపులతో భారత్ ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల పద్దెనిమిది పరుగులు చేసింది. రెండు వందల పంతొమ్మిది పరుగుల లక్ష్యాన్ని సౌత్ ఆఫ్రికా ముందుంచింది. తిలక్ వర్మ సూపర్ సెంచరీతో మూడో టీ ట్వంటీలో భారత్ రెండు వందల ఇరవై పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించిన గెలుపు కోసం కష్టపడక తప్పలేదు. లక్ష్య ఛేదనలో పది ఓవర్లలో నాలుగు వికెట్ల నష్టానికి ఎనభై నాలుగు పరుగులు చేసింది సౌత్ ఆఫ్రికా. రికిల్టన్ ఇరవై, హెండ్రిక్స్ ఇరవై ఒకటి, స్టబ్స్ పన్నెండు, మార్క్రమ్ ఇరవై తొమ్మిది పరుగులు చేసిన భారత బౌలర్లు వారిని క్రీజులో కుదురుకొనివ్వలేదు. ఈ సమయంలో భారత్ ఈజీగా గెలిచేలా కనిపించింది. కానీ ఇరవై రెండు బంతుల్లో నాలుగు సిక్సర్లు ఫోర్తో నలభై ఒక్క పరుగులు చేసిన హెన్రిక్ క్లాసెన్ పదిహేడు బంతుల్లో ఐదు సిక్సర్లు నాలుగు ఫోర్లతో యాభై నాలుగు పరుగులు చేసిన ఆల్రౌండర్ మార్కో యాన్సెన్ దూకుడైన బ్యాటింగ్తో భయపెట్టారు. అయితే భారత్ ఆ ఉత్కంఠను తట్టుకుంది. ప్రమాదకర క్లాసెన్ ఇచ్చిన ఈజీ క్యాచ్ను కెప్టెన్ సూర్యకుమార్ జారవిడిచిన వేగంగా ఆడుతున్న మిల్లర్ను హార్దిక్ బౌలింగ్లో అక్షర్ పటేల్ అద్భుత క్యాచ్తో పెవిలియన్కు పంపాడు. మిల్లర్ పద్దెనిమిది పరుగులు చేశాడు. ఆ తర్వాత క్లాసెన్ ఎడాపెడా సిక్సర్లతో చెలరేగిపోయాడు. పదిహేను ఓవర్లకు స్కోరు నాలుగు వికెట్ల నష్టానికి నూట ముప్పై నాలుగు. చివరి ఐదు ఓవర్లలో దక్షిణాఫ్రికా ఎనభై ఆరు పరుగులు చేయాల్సి ఉన్న క్లాసెన్ దూకుడు భారత్ను కలవరపెట్టింది. మిల్లర్ను హార్దిక్ అవుట్ చేసిన బిష్నోయ్ బౌలింగ్లో యాక్సెన్ రెండు సిక్సర్లు బాదడంతో ఆఖరి మూడు ఓవర్లలో దక్షిణాఫ్రికాకు యాభై తొమ్మిది పరుగులు అవసరమయ్యాయి. కానీ పద్దెనిమిది ఓవర్లో ఎనిమిది పరుగులే ఇచ్చిన అర్షదీప్ ప్రమాదకర క్లాసెన్ అవుట్ చేయడంతో మ్యాచ్ మళ్లీ భారత్ చేతిలోకి వచ్చింది. అయితే కథ అక్కడితో ముగియలేదు. హార్దిక్ వేసిన పంతొమ్మిదవ ఓవర్లో మూడు ఫోర్లు రెండు సిక్సర్లతో ముప్పై పరుగులు రాబట్టిన యాన్సన్ మ్యాచ్ను మళ్లీ ఉత్కంఠగా మార్చేశాడు. ఆఖరి ఓవర్లో దక్షిణాఫ్రికా విజయానికి ఇరవై ఐదు పరుగులు అవసరమయ్యాయి. అయితే అర్షదీప్ తెలివిగా బౌలింగ్ చేశాడు. అతడు రెండో బంతికి సిక్స్ ఇచ్చినా మూడో బంతికి యాన్సన్ అవుట్ చేయడంతో భారత్ ఊపిరి పీల్చుకుంది. ఆట ఆఖరుకు రెండు వందల ఎనిమిది పరుగులే చేసిన సౌత్ ఆఫ్రికా పదకొండు పరుగులతో పరాజయం పాలైంది. దీంతో మళ్లీ సిరీస్లో భారత్ ఆధిక్యంలోకి వచ్చింది.
అద్భుతమైన టెక్నిక్, ఎడమ చేతి వాటం, ఆల్ ఫార్మాట్లో నమ్మదగిన బ్యాటర్ మనోడు తిలక్ వర్మ. చిన్న వయసులోనే అద్భుత ప్రదర్శనలతో వెలుగులోకి వచ్చిన టాప్ క్లాస్ ఆటగాడు. ఇరవై ఒకటి ఏళ్లకే టీమిండియాలో చోటు దక్కించుకున్నాడు. భారత తరపున టీ ట్వంటీ, వన్డేలో అరగ్రేటం చేశాడు. భారత భవిష్యత్ స్టార్గా, మూడు ఫార్మాట్ల ఆటగాడిగా మన్ననలు పొందుతున్న స్టార్ ప్లేయర్ గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే వాచ్ the story.
ఇరవై ఒక్కేండ్లకే టీమిండియా తలుపు తట్టినా వైట్ బాల్ క్రికెట్లో దండిగా అవకాశాలు వస్తున్నా ఒకటి అరా మెరుపులు తప్ప అద్భుత ఇన్నింగ్స్ ఇంతవరకు ఆడింది లేదు. నిలకడలేమి, అవకాశాలను సద్వినియోగం చేసుకోవడంలో విఫలం కావడంతో జట్టుకు దూరం కావలసి వచ్చింది. చిన్న వయసులోనే అద్భుత ప్రదర్శనతో వెలుగులోకి వచ్చిన ఆటగాడిగా, భారత భవిష్యత్ స్టార్గా, మూడు ఫార్మాట్ల ఆటగాడిగా మన్ననలు పొందిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం లేదనే విమర్శలు ఎదుర్కొన్నాడు. అయినా అతని టాలెంట్ అతన్ని కాపాడింది. కోల్పోయిన చోటే వెతుక్కున్నట్లుగా జట్టులోకి తిరిగి వచ్చిన తిలక్ వర్మ సఫారీ గడ్డపై అదరగొట్టాడు. పేసర్లకు అనుకూలమైన సెంచూరియన్లో సెంచరీతో మరో మెట్టెక్కేశాడు.
సౌత్ ఆఫ్రికా పేసర్లపై అటాక్ చేసి మరీ నూటేడు నాటౌట్తో అద్భుతంగా ఆడి మూడో వన్డేలో టీమిండియా గెలుపులో కీలక పాత్ర పోషించాడు. ఇన్నింగ్స్ మూడో బంతికే క్రీజులో అడుగుపెట్టి పవర్ ప్లేలో దంచి కొట్టి ఆఖర్లో సేవమెత్తి ఇన్నింగ్స్ అంతా తానే కనిపించిన తిలక్ వర్మ భారత భవిష్యత్ స్టార్గా ఎమర్జ్ అయ్యే సూపర్ ఇన్నింగ్స్తో కదం తొక్కాడు. ఆల్ ఫార్మాట్ ప్లేయర్గా మంచి స్ట్రోక్ ప్లే కలిగిన ఈ హైదరాబాద్ ఆటగాడు దేశవాళీల్లోనూ నిలకడగా రాణించాడు. ఫస్ట్ క్లాస్, లిస్ట్ ఏ క్రికెట్లో అతని సగటు యాభైకి పైనే ఉందంటే అతని బ్యాటింగ్ ఎలా సాగుతుందో అర్థం చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై రెండు ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ తరపున అదరగొట్టడంతో ఇరవై రెండేళ్ల తిలక్ వర్మ పేరు క్రికెట్ ప్రపంచంలో మార్మోగింది. రెండు వేల ఇరవై మూడు సీజన్లోనూ రాణించడంతో అదే ఏడాది భారత్ జట్టులోకి అరంగేట్రం చేశాడు. తొలుత ఆడిన మూడు టీ ట్వంటీల్లో ముప్పై తొమ్మిది, యాభై ఒకటి, నలభై తొమ్మిది not out బాగానే ఆడినా ఆ తర్వాత వరుసగా విఫలం కావడంతో జట్టులో చోటు గల్లంతైంది. అంతేకాదు, టీ ట్వంటీ ప్రపంచ కప్ జట్టులోనూ చోటు దక్కించుకోలేకపోయాడు. దీంతో మళ్లీ ఆటపై దృష్టి పెట్టి బ్యాటింగ్ లోపాలను సరిచేసుకున్నాడు. నిరాశను దాటి ఆశావహ దృక్పథంతో మైదానంలో చెలరేగాడు. మళ్లీ దక్షిణాఫ్రికాతో టీ ట్వంటీ సిరీస్లో అవకాశాన్ని అందుకున్నాడు. ఈసారి మాత్రం అవకాశం చేజారకుండా అద్భుత బ్యాటింగ్ ప్రదర్శిస్తున్నాడు. మూడో వన్డేలో మూడో స్థానంలో బ్యాటింగ్ వచ్చి అదరగొట్టాడు. స్విచ్ షాట్తో కొట్టిన సిక్సర్, స్కూప్తో సాధించిన ఫోర్ తిలక్ నైపుణ్యాలకు నిదర్శనంగా నిలుస్తున్నాయి. సఫారీ పేసర్లు చెలరేగుతున్నా వరుసగా బౌండరీలు, సిక్సర్లు కొడుతూ మంచినీళ్లు తాగినంత సులువుగా సెంచరీ కంప్లీట్ చేసుకున్నాడు. టీ ట్వంటీ క్రికెట్లో తనకు ఎదురులేదని చాటి జట్టులో ప్లేస్ను సిమెంట్ చేసుకున్నాడు.
జపాన్ మాస్టర్స్ సూపర్ ఐదు వందల బ్యాడ్మింటన్ టోర్నీలో సింధు విజయంతో శుభారంభం చేసింది. మహిళల సింగిల్స్ లో పివి సింధు ప్రీ క్వార్టర్స్ చేరగా పురుషుల సింగిల్స్ లో లక్ష్య సేన్ నిష్క్రమించాడు. దీంతో భారత్కు మిశ్రమ ఫలితాలు ఎదురయ్యాయి.
Japan Masters super badminton tourney మహిళల సింగిల్స్లో పివి సింధు విజయంతో ప్రీ క్వార్టర్స్ చేరింది. తొలి రౌండ్లో సింధు ఇరవై ఒకటి పన్నెండు, ఇరవై ఒకటి ఎనిమిది తేడాతో థాయిలాండ్కు చెందిన ఎనిమిదో సీడ్ బుసానన్ను వరుస గేముల్లో చిత్తు చేసింది. గత రెండేళ్లుగా ఒక్క టైటిల్ కూడా గెలుచుకున్న సింధు ఈ టోర్నీని అద్భుతంగా మొదలుపెట్టింది. ప్రపంచ ఇరవై ఆరు ర్యాంకర్గా కొనసాగుతున్న సింధు మ్యాచ్లో గొప్ప పోరాట పటిమను ప్రదర్శించింది. తొలి గేమ్ ఆరంభంలో ఒకటి ఐదుతో వెనుకబడ్డ తరువాత సింధు అద్భుతంగా పుంజుకుంది. విరామ సమయానికి పదకొండు పదితో ఆధిక్యం సంపాదించిన తరువాత మరింత దూకుడుగా ఆడింది. రెండో గేమ్లోనూ జోరు కొనసాగించి మ్యాచ్ సొంతం చేసుకుంది. ప్రీ క్వార్టర్స్లో కెనడా షట్లర్ మిషెల్లీతో సింధు తలపడనుంది. మరోవైపు తొలి రౌండ్లో లక్ష్యసేన్ ఇరవై రెండు ఇరవై, పదిహేడు ఇరవై ఒకటి, పదహారు ఇరవై ఒకటితో మలేషియా షట్లర్ లియాంగ్ చేతిలో పోరాడి ఓడాడు. తొలి గేమును దక్కించుకున్న లక్ష్య ఆ తరువాత ఒత్తిడిలో తడబడి పరాజయం పాలయ్యాడు.
ప్రో కబడ్డీ లీగ్ పదకొండవ సీజన్లో గుజరాత్ జైంట్స్ రెండో విజయాన్ని అందుకుంది. టోర్నీ తొలి మ్యాచ్లో గెలుపు తర్వాత వరుసగా ఏడు మ్యాచ్లు ఓడిన ఆ జట్టు తిరిగి విజయాల బాట పట్టింది. బెంగాల్ వారియర్స్తో జరిగిన మ్యాచ్లో నలభై ఏడు ఇరవై ఎనిమిది తేడాతో గుజరాత్ జట్టు విజయం సాధించింది. గుజరాత్ కెప్టెన్ గుమన్ సింగ్ రైడింగ్లో చెలరేగి పదిహేడు పాయింట్లు సాధించాడు. జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. బెంగాల్ తరపున నితిన్ కుమార్ పదకొండు పాయింట్లతో చేసిన పోరాటం వృధా అయింది. వరుస ఓటమిల నుంచి బయటపడాలన్న లక్ష్యంతోనే ఈ మ్యాచ్ బరిలో దిగిన గుజరాత్ ఆరంభం నుంచి కూడా దూకుడు ప్రదర్శించింది. గుమన్ను ప్రత్యర్థి ఆటగాళ్లు ఆపలేకపోయారు. అతను వరుసగా పాయింట్లు తేవడంతో గుజరాత్ ఆధిక్యాన్ని పెంచుకుంటూ పోయింది. విరామ సమయానికి ఇరవై నాలుగు పదమూడుతో ఆధిక్యంలో నిలిచిన ఆ జట్టు రెండో అర్ధభాగంలోనూ జోరు కొనసాగించి విజయాన్ని అందుకుంది. మరో మ్యాచ్లో హర్యానా స్టీలర్స్ ముప్పై ఏడు ముప్పై రెండుతో పట్నా పైరేట్స్ పై విజయం సాధించింది. భారత కెప్టెన్లుగా మహేంద్ర సింగ్ ధోని, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, హెడ్ కోచ్ రాహుల్ ద్రవిడ్ అవకాశాలు ఇవ్వకుండా తన కొడుకు పదేళ్ల కెరియర్ను నాశనం చేశారని సంజు శాంసన్ తండ్రి విశ్వనాథ్ ఆరోపణలు సంచలనం సృష్టిస్తున్నాయి. విరాట్ కోహ్లీ, ధోని, రోహిత్ శర్మ వంటి సంజు శాంసన్లకు సరైన అవకాశాలు ఇవ్వలేదు. దీంతో పాటు హెడ్ కోచ్గా పనిచేసిన రాహుల్ ద్రవిడ్ కూడా సంజు వైపు మొగ్గు చూపలేదని అంటున్నాడు. కానీ సంజు మాత్రం వాటన్నిటిని బలంగా ఎదుర్కొని ముందుకు వెళ్లి సక్సెస్ అందుకున్నాడని విశ్వనాథ్ తెలిపాడు. అయితే దక్షిణాఫ్రికాతో జరిగిన తొలి టీ ట్వంటీలో అద్భుతమైన సెంచరీతో చెలరేగిన Team India star wicket keeper batter Sanju Samson తర్వాతి మ్యాచ్లో తన జోరును కొనసాగించలేకపోతున్నాడు. వరుస ఇన్నింగ్స్లో సెంచరీలు సాధించి చరిత్రకెక్కిన శాంసన్ ఇప్పుడు అదే వరుస మ్యాచ్లో డకౌట్తో నిరాశపరిచాడు. యుఏఈ వేదికగా జరగనున్న అండర్ నైన్టీన్ ఆసియా కప్ రెండు వేల ఇరవై నాలుగు పదిహేను మంది సభ్యులతో కూడిన భారత జట్టును బీసీసీఐ జూనియర్ సెలక్షన్స్ కమిటీ ప్రకటించింది. U P middle order batter Mohammad Aman captain గా ఎంపికయ్యాడు. అంతేకాదు, ఈ జట్టులో యువ సంచలనం వైభవ్ సూర్యవంశీకి చోటు దక్కింది. బీహార్కు చెందిన పదమూడు ఏళ్ల సూర్యవంశీ క్రికెట్లో సూపర్ కిడ్ అనిపించుకొని అదిరిపోయే ఆట తీరుతో దూసుకుపోతున్నాడు. రంజీ ట్రోఫీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సీజన్లో బీహార్ తరపున వైభవ్ ఫస్ట్ క్లాస్ అరగ్రేటం చేశాడు. అతి పిన్న వయసులోనే ఫస్ట్ క్లాస్ క్రికెట్లో డెబ్యూ చేసిన ఎనిమిదవ ప్లేయర్గా వైభవ్ నిలిచాడు. ఏడాది ప్రారంభంలో చెన్నైలో ఆస్ట్రేలియా అండర్ నైన్టీన్తో జరిగిన యూత్ టెస్ట్ సిరీస్లో వైభవ్ కేవలం యాభై ఎనిమిది బంతుల్లో సెంచరీ చేసి సత్తా చాటాడు. దీంతో అతనికి అండర్ నైన్టీన్ ఆసియా కప్ టీంలో చోటు దక్కింది. రెడ్ బాల్ క్రికెట్లో తన సత్తాను నిరూపించుకున్న ఈ యువ క్రికెటర్ ఇప్పుడు వైట్ బాల్ క్రికెటర్లో దుమ్ము లేపేందుకు సిద్ధమయ్యాడు. ఈ టోర్నీలో భారత జట్టు గ్రూప్లో ఏలో ఉంది. ఈ గ్రూప్లో టీమిండియాతో పాటు పాకిస్తాన్, జపాన్, ఆతిథ్య యుఏఈ ఉన్నాయి. భారత్ తమ తొలి మ్యాచ్లో నవంబర్ ముప్పైన దుబాయ్ వేదికగా పాకిస్తాన్ అండర్ నైన్టీన్ టీంతో తలపడనుంది. భారత్ అండర్ నైన్టీన్ జట్ Ayush Mhatre, Vaibhav Suryavanshi, C Andre Siddharth, Mohammad Aman, Kiran Chormale, Pranav Pant, Harvansh Singh Pangalia, Anurag Kande, Hardik Raj, M D Inan, K P Karthikeya, Samarth Nagaraj, Yadajit Guha, Chetan Kumar, Nikhil. U A E వేదికగా జరగనున్న under nineteen Asia Cup twenty twenty ఫోర్కు పదిహేను మంది సభ్యులతో కూడిన భారత జట్టును బీసీసీఐ జూనియర్ సెలక్షన్స్ కమిటీ ప్రకటించింది. ఈ జట్టుకు ఉత్తరప్రదేశ్ మిడిల్ ఆర్డర్ బ్యాటర్ మహమ్మద్ అయాన్ కెప్టెన్గా ఎంపికయ్యాడు. యుఏఈ వేదికగా జరగనున్న అండర్ నైన్టీన్ ఆసియా కప్ రెండు వేల ఇరవై నాలుగుకు పదిహేను మంది సభ్యులతో కూడిన భారత జట్టును బీసీసీఐ జూనియర్ సెలక్షన్స్ కమిటీ ప్రకటించింది. U P middle order batter Mohammad Aman కెప్టెన్గా ఎంపికయ్యాడు. అంతేకాదు, ఈ జట్టులో యువ సంచలనం వైభవ్ సూర్యవంశీకి చోటు దక్కింది. బీహార్కు చెందిన పదమూడు ఏళ్ల సూర్యవంశీ క్రికెట్లో సూపర్ కిడ్ అనిపించుకొని అదిరిపోయే ఆట తీరుతో దూసుకుపోతున్నాడు. రంజీ ట్రోఫీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సీజన్లో బీహార్ తరపున వైభవ్ ఫస్ట్ క్లాస్ అరంగేట్రం చేశాడు. అతి పిన్న వయసులోనే ఫస్ట్ క్లాస్ క్రికెట్లో డెబ్యూ చేసిన ఎనిమిదవ ప్లేయర్గా వైభవ్ నిలిచాడు. ఏడాది ప్రారంభంలో చెన్నైలో ఆస్ట్రేలియా అండర్ నైన్టీన్తో జరిగిన యూత్ టెస్ట్ సిరీస్లో వైభవ్ కేవలం యాభై ఎనిమిది బంతుల్లో సెంచరీ చేసి సత్తా చాటాడు. దీంతో అతనికి అండర్ నైన్టీన్ ఆసియా కప్ టీంలో చోటు దక్కింది. రెడ్ బాల్ క్రికెట్లో తన సత్తాను నిరూపించుకున్న ఈ యువ క్రికెటర్ ఇప్పుడు వైట్ బాల్ క్రికెటర్లో దుమ్ము లేపేందుకు సిద్ధమయ్యాడు. ఈ టోర్నీలో భారత జట్టు గ్రూప్లో ఏలో ఉంది. ఈ గ్రూప్లో టీమిండియాతో పాటు పాకిస్తాన్, జపాన్, ఆతిథ్య యుఏఈ ఉన్నాయి. భారత్ తమ తొలి మ్యాచ్లో నవంబర్ ముప్పైన దుబాయ్ వేదికగా పాకిస్తాన్ అండర్ నైన్టీన్ టీంతో తలపడనుంది. భారత్ అండర్ నైన్టీన్ జట్ ఆయుష్ మొద్రే, వైభవ్ సూర్యవంశీ, సి ఆండ్రీ, సిద్ధార్థ్, మహ్మద్ ఆమన్, కిరణ్ చోర్మలే, ప్రణవ్ పంత్, హర్వాంశ్ సింగ్ పంఘాలియా, అనురాగ్ కందే, హార్దిక్ రాజ్, ఎండి ఇనాన్, కేపీ కార్తికేయ, సమర్థ్ నాగరాజ్, యదాజిత్ గుహ, చేతన్ కుమార్, నిఖిల్. యుఏఈ వేదికగా జరగనున్న under nineteen Asia cup twenty twenty ఫోర్కు పదిహేను మంది సభ్యులతో కూడిన భారత జట్టును బీసీసీఐ జూనియర్ సెలక్షన్స్ కమిటీ ప్రకటించింది. ఈ జట్టుకు ఉత్తరప్రదేశ్ middle order batter Mohammad Ayan కెప్టెన్గా ఎంపికయ్యాడు. అదేవిధంగా ఈ జట్టులో యువ సంచలనం వైభవ్ సూర్యవంశీకి చోటు దక్కింది. బీహార్కు చెందిన పదమూడు ఏళ్ల సూర్యవంశీ క్రికెట్లో దూసుకుపోతున్నాడు. వైభవ్ ఇప్పటికే ఫస్ట్ క్లాస్ క్రికెట్లోకి అడుగుపెట్టాడు. రంజీ ట్రోఫీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సీజన్లో బీహార్ తరపున వైభవ్ ఫస్ట్ క్లాస్ అరంగేట్రం చేశాడు. ఆంధ్రాతో జరుగుతున్న రంజీ మ్యాచ్లో హైదరాబాద్ ఓపెనర్ తన్మయ్ అగర్వాల్ దుమ్ము లేపాడు. ఉప్పల్ స్టేడియంలో ఆంధ్రాతో ఆరంభమైన గ్రూప్ బి రంజీ మ్యాచ్లో నూట ఇరవై నాలుగు నాటౌట్తో అద్భుత సెంచరీ నమోదు చేశాడు. దీంతో తొలి ఇన్నింగ్స్లో ఐదు వికెట్ల నష్టానికి రెండు వందల నలభై నాలుగు పరుగులు చేసింది. టాస్ గెలిచి బ్యాటింగ్కు దిగిన హైదరాబాద్ సొంత గడ్డపై ఇన్నింగ్స్ను మెరుగ్గా ఆరంభించింది. ముప్పై ఐదు పరుగులు చేసిన అభిరత్ తో కలిసి కూడా తన్మయ్ తొలి వికెట్కు తొంభై ఒకటి పరుగులు జోడించాడు. ఆంధ్ర బౌలర్లో త్రిపురన్ విజయ్ మూడు వికెట్లతో సత్తా చాటాడు. ఏటీపీ ఫైనల్స్ టోర్నీలో బోపన్న ఎబ్డెన్ జంటకు రెండో ఓటమి ఎదురైంది. పురుషుల డబుల్స్ లో ఆరో సీడ్ బోపన్న ఎబ్డెన్ జోడీ ఐదు ఏడు మూడు ఆరు తేడాతో టాప్ సీడ్ మార్సెల్లో పవిచ్ చేతిలో పరాజయం పాలైంది. తొలి సెట్లో గట్టిగానే పోరాడినప్పటికీ వెనుకబడ్డ బోపన్న ద్వయం రెండో సెట్లోనూ తల వంచింది. వరుసగా రెండు మ్యాచ్ల్లోనూ ఓడిన ఈ జంట సెమీస్ అవకాశాలను సంక్లిష్టం చేసుకుంది. ఎబ్డెన్ జతగా బోపన్నకు ఇదే చివరి టోర్నీ. దీంతో ఈ ఇద్దరి రెండేళ్ల భాగస్వామ్యానికి తెరపడనుంది. ప్రపంచ విశ్వవిద్యాలయాల షూటింగ్ ఛాంపియన్షిప్కు మిక్స్డ్ టీం విభాగం పది మీటర్ల ఎయిర్ రైఫిల్లో ఐశ్వరి ప్రతాప్ సింగ్ సంచిత జంట స్వర్ణం గెలుచుకుంది. ఈ జోడీ పదిహేడు పదిహేనుతో దక్షిణ కొరియాకు చెందిన కిమ్ హ్యోబిన్ లీ జున్వాన్ జంటపై కూడా విజయం సాధించింది. ఈ పోటీలో ఇప్పటి వరకు భారత్ మూడు స్వర్ణాలు గెలుచుకుంది. పిస్టల్ మిక్స్డ్ టీం విభాగంలో పాలక్ గులియా, అమిత్ శర్మ, స్కిట్లో భవ్ దేగ్ గిల్ పసిడి పతకాలు సాధించారు. కోల్కతాలో జరుగుతున్న Tata Steel Chess Indian Rapid టోర్నీని గ్రాండ్ మాస్టర్లు అర్జున్ ఇరిగేసి, కోనేరు హంపి, ద్రోణవల్లి హారిక డ్రాలతో మొదలుపెట్టారు. మూడు రౌండ్లను ప్రత్యర్థులతో పాయింట్లు పంచుకున్నారు. అర్జున్ వరుసగా నిహాల్ సరీన్, విదిత్ గుజరాతీ, నారాయణన్ సునీల్తో కలిపి గేమ్లను డ్రాగా ముగించారు. మరోవైపు నారాయణన్ రెండు డ్రాలు ఓ విజయం నమోదు చేశాడు. నిహాల్ మూడు డ్రాలు, ప్రజ్ఞానంద రెండు డ్రాలు ఓ ఓటమి ఖాతాలో వేసుకున్నారు. రెండిట్లో ఓడిన విదిత్ ఓ గేమ్ డ్రా చేసుకున్నాడు. మహిళల విభాగంలో కేతరీనా లాగ్ను, హారిక దివ్యాతో గేమ్లను హంపి డ్రాగా ముగిసింది. ఇతర రెండు గేమ్స్లో జాగ్నిచ్ గోరియాచ్కినాతో హారిక పాయింట్లు పంచుకుంది. ఇవి ఇప్పటి వరకున్న మహామాక్స్ స్పోర్ట్స్ కథనాలు. Keep watching Mahaa Max.